రేపటితో 48.
విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవాలని పెద్ద ఎత్తున కూడా మన గవర్నమెంట్ కాలేజీలు ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే
తెలిసిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక కుటుంబం కానీ ఒక దేశం కానీ
చాలా గొప్ప విషయం. కాబట్టి కార్యకర్తలందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. చల్లగా ఉంది. ఎందుకంటే మనందరం కూడా కష్టపడి రాష్ట్రంలో కాబట్టి మరి దానికి ఇది కరెక్ట్ కాదు. ఈ కాలేజీ కూడా ప్రభుత్వం నడిపితేనే మరి విద్యార్థులంతా
బాగా ఫోటోకి వస్తుంది. ఆర్సీపురం వాళ్ళు వచ్చారా? ప్రతి ఒక్కరూ భోజనం చేసుకుని వెళ్ళాలా? ఆర్సీపురం నాయకులారా, చంద్ర ఆర్సీపురం మండల పార్టీ అధ్యక్షుడు ఓకేనా? ఆర్సీపురం వాళ్ళు పక్కకు రండి. ఓకే, thank you అండి, thank you. Pakala మండల లీడర్లు మాత్రము ఓకే, జస్ట్ చూడండి. పాకాల మండల లీడర్లు మాత్రము వీడియోకి ఫోటోకి రండి. కనపడకపోతే.
ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి ఈరోజు ముగింపు దినంగా సుమారు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో 1,16,000 సంతకాలు మా కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ సైనికులు ప్రతి ఒక్కరూ కలిసి ఈరోజు ఇంటింటికి పోయి సంతకాలు సేకరించడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీలు రావడం, ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్ కింద ఈ ప్రభుత్వం చేపట్టిన చర్యకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటారని చెప్పి బలంగా వ్యతిరేకిస్తున్నారు. తప్పకుండా వీళ్ళు చేసే కార్యక్రమాలు వీళ్ళకి చర్మగీతం పాడే సందర్భం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ప్రజలకి ప్రజా యాంటీ పీపుల్ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగితే రేపు ఊర్లో తిరగడానికి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలుగా తిరగలేరని కూడా ఈరోజు ఇక్కడ తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకైనా వాళ్ళు మానుకొని ప్రజలకి ఉపయోగపడే 10 మంచి పనులు చేయాల్సిందిగా ప్రభుత్వానికి కూడా ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాము. అదే అన్న, అలాగే.